ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేపినటువంటి మద్యం కుంభకోణం కేసులో ధనంజయ రెడ్డి అలాగే కృష్ణమోహన్ రెడ్డి వీరికి సుప్రీంకోర్టులో చొక్కెదురైంది. వీరిద్దరూ ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసినటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టు ఆ బెయిల్ పిటిషన్ను తిరస్కరించింది. ఈ నేపథ్యంలోనే ఈరోజు సిట్ అధికారులు ధనుంజయ రెడ్డిని, కృష్ణమోహన్ రెడ్డిని అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందని, దానికోసం రంగం సిద్ధం చేస్తున్నారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఏం జరుగుతుందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణం కేసులో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఈరోజు అరెస్ట్ అవ్వడం ఖాయమని సిట్ అధికారులు వీరిద్దరి అరెస్ట్కి రంగం సిద్ధం చేశారు అని, దానికి తోడు వీరిద్దరికి ఇప్పుడు సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. ముందస్తు బెయిల్ పిటిషన్ ఏదైతే ఉందో దాన్ని సుప్రీంకోర్టు తిరస్కరించింది. ఏంటి, ఏం జరగబోతుంది అసలు?
అంటే ఇక్కడ మనం చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఆయన పంచన చేరిన ఎవరు అంటే ఐఏఎస్లైనా సరేనండి, ఎవరు ఐఏఎస్లు అవ్వచ్చు, ఐపీఎస్లు అవ్వచ్చు, ఇంకా ఆయన అధికారం కోల్పోయిన దగ్గర నుంచి వీళ్ళందరూ వరుస కట్టాల్సిందేనేమో అనిపిస్తుంది. యాక్చువల్లీ ధనంజయ రెడ్డి అనే వ్యక్తి ఓఎస్డీగా చేశారు కదా జగన్మోహన్ రెడ్డి గారికి. అంటే ఓఎస్డీలకి అందరికీ కూడా దీనిలో ఇన్వాల్వ్మెంట్ ఉందా అంటే జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా జరిగిందా ఇవన్నీ అంటే లేదు కదా, ఆయన తెలిసే జరిగినాయి ఇవన్నీ. ఇప్పుడు ఇవన్నీ చాలా చిన్న చిన్న చేపలు, ఇవన్నీ ఏదో చిన్న సొరచేపలు లాంటివి.
ఓకే
మెయిన్ త్రిమింగళం చాలా ఉంది, అది బయట వచ్చే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి. సో ఈ ఈ చేపలే అన్నీ చెప్తాయి.
ఓకే
ఇప్పుడు ఎవరెవరినైతే పట్టుకుంటున్నారో ఈ సొర చేపలంతా కూడా ఆ త్రిమింగళం ఎవరనేది చెప్ చెప్పే టైం వచ్చేసింది.
ఏం చెప్తున్నారు అంటే, విచారణకి హాజరైనటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో వారిని సిఐడి కానీ అలాగే ఈ సిట్ అధికారులు ప్రశ్నల వర్షం వారి మీద కురిపించినప్పుడు వారు అసలు ఒకే మంత్రాన్ని పదే పదే జపం చేస్తున్నట్లుగా, ఆ మంత్రం ఏంటంటే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇదే మంత్రాన్ని వారు జపం చేస్తున్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. అసలు సిట్ అధికారులకి ఆ విచారణలో వీరు సహకరించడం లేదు అనేటువంటి వార్తలను చూస్తున్నాం. మరి అసలు నిజంగా తుది లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి పేరు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉందా ఈ మద్యం కుంభకోణంలో అంటే ఏం చెప్తారు?
ఇక్కడ తెలిసే అవకాశాలు ఇప్పుడు ఎన్ని రోజులు దాచినా కూడా ఒక ఇప్పుడు ఇంత డబ్బులు లక్ష కోట్ల వరకు మిస్ అయ్యింది. సో ఈ డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి, సో ఎవరి ఖాతాల్లోకి వెళ్ళింది, వీళ్ళకు తెలియలేదు, గజనీలాగా మేము మర్చిపోయాము తెలియదు అని చెప్తే నమ్మటానికి వాళ్ళ అకౌంట్స్ డీటెయిల్స్ ఉంటాయి, ట్రాన్సాక్షన్స్ ఉంటాయి, ఎక్కడెక్కడికి ఎంతెంత వెళ్ళింది అనేది ఉంటుంది, వాళ్ళ ఆస్తులు ఏంటని ఉంటుంది, గతంలో వాళ్ళ ఆస్తులు ఏంటి, ఇప్పుడు తర్వాత ఆస్తులు ఏంటి, ఎవరెవరు ఎక్కడెక్కడ బినామీలుగా ఉన్నారు, ఇవన్నీ దొరికిపోతాయి కదా. సో మాకు తెలియదన్నంత మాత్రానే తెలియ చెప్పాల్సిన బాధ్యత గవర్నమెంట్కి కూడా ఉంటుంది. ఎవరైనా కూడా ఇప్పుడు ఇంత మిస్ అయ్యింది అని అన్నప్పుడు ఆ మిస్ అయ్యింది ఎక్కడికి వెళ్ళాలి, వెళ్ళింది అని చే నిరూపించాల్సిన బాధ్యత కూడా ఎవరైతే ఇప్పుడు అధికారులు ఇన్వెస్టిగేషన్ జరుగుతుందో వాళ్ళు కూడా తెలియపరచాల్సింది ఉంటుంది ప్రజలకి. సో వాళ్ళు ఎందుకు
నిన్న ధనుంజయ రెడ్డి గారు, అలాగే ధనుంజయ రెడ్డి బినామీగా చెప్పుకునేటువంటి రాయచోటి శ్రీధర్ గారు, వీరిద్దరు కూడా విచారణకు హాజరయ్యారు. వారిద్దరినీ విచారిస్తూ సిట్ అధికారులు నూట ఇరవై ఐదు ప్రశ్నలు వారి మీద కురిపించినట్లుగా, వారు దానికి అసలు సరైనటువంటి సమాధానం ఇవ్వనట్లుగా కొన్ని వార్తలు చూసాం. దానికి తోడు శ్రీధర్ రెడ్డి గారు, సజ్జల శ్రీధర్ రెడ్డి గారు, ఆయన్ని కూడా నిన్న విచారణకు పిలిపించారు. ఆయన్ని అరవై ప్రశ్నలు అడగగా ఆయన కూడా అసలు సరైనటువంటి సమాధానాలు చెప్పలేదని, అసలు సహకరించలేదన్నట్టుగా కొన్ని వార్తలు చూస్తూ ఉన్నాం. ఏంటంటే ఎవరిని పిలిపించి విచారణ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నా కానీ వారు సరైనటువంటి సమాధానాలు ఇవ్వకుండా తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ అసలు సహకరించకపోతే పరిస్థితి ఎలా ఉండేటువంటి అవకాశం ఉందంటారు?
ఇప్పుడు ఎన్ని జరిగినా కూడా ఎండ్ ఆఫ్ the టైంకి అయితే ఏదైతే ఇప్పుడు లక్ష కోట్లు అవినీతి జరిగిందని అయితే చెప్తున్నాము, చెప్పినప్పుడు దాన్ని నిరూపించాల్సిన బాధ్యత కూడా మాకే ఉంటుంది. సో ఈ రోజున అధికారులందరూ కూడా అంటే A one, A two, A three వీళ్ళందరూ కూడా గతంలో అన్ని విషయాలు అంటే వాళ్ళ గత చరిత్ర ఏంటి, వాళ్ళ ఆస్తులు ఎంతవరకు ఉండేది, తర్వాత ఏంటి, ఇంక మనకు తెలుసు విజయసాయి రెడ్డి గారు పెద్ద త్రిమింగళమే. ఆయన గతంలో చూసాం, గతంలో నలభై మూడు వేల కోట్లని ఎలా అసలు అదే అంటారు కదా, ఏదో మన ఇదేంటి పల్లీలు కాదు నవి నలిపి పొట్టుది తినేసినట్లు ఆ రకంగానే వీళ్ళు మింగేసేస్తారు. సో వాళ్ళకి గతంలో నలభై మూడు వేల కోట్లు, ఇప్పుడు లక్ష కోట్లు అంతే వాళ్ళకి అసలు.
ఓకే బాబాయ్ నాకు అసలు సంబంధమే లేదు ఈ కేసులో, నాకు అసలు ఇన్వాల్వ్మెంటే లేదు, ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు రాజ్ కసిరెడ్డి అంటూ కూడా మీడియా ముందుకు వచ్చి విజయసాయి రెడ్డి మాట్లాడినటువంటి సందర్భాలు మనం చూసాం.
ఇప్పుడు అది ముందే ఎందుకు చెప్పలేదు, నాకు సంబంధం లేదని మాట ఎందుకు చెప్పలేదు?
పార్టీకి దూరం అయిన తర్వాత ఎలా చెప్తున్నారంటారా?
పార్టీకి దూరం అయిన తర్వాత చెప్పారు. సరే, అది ఇప్పుడు ఆయనకు వస్తుందని అంటే ఆయన కూడా దానిలో ఇన్వాల్వ్మెంటు, నా పేరు బయట వస్తుందేమో అని చెప్పి ఇప్పుడు జాగ్రత్త పడుతున్నారా అని అంటే అది కూడా అవ్వచ్చు కదా. సరే, ఎందుకు మీరు ముందే ఎందుకు చెప్పలేదు? సరే, అది కూడా కాకుండా పార్టీ నుంచి ఎప్పుడైతే వెళ్ళిపోతున్నారో అప్పుడే బయటే చెప్పచ్చుగా, నమ్మేవాళ్ళేమోగా. సో అంటే వాళ్ళు ఏమంటున్నారు, ఆయన కూడా ఉన్నాడు, ఇన్వాల్వ్మెంట్ ఉందని అంటున్నారుగా. ఇప్పుడు ఎవరైతే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఉన్నారో ఆయన చెప్తున్నాడు కదా, విజయసాయి రెడ్డి గారిని కూడా ఇన్వాల్వ్ చేసుకుంటున్నారు కదా. ఇప్పుడు ఏంటంటే నేను పోయేదే కాదు, నాతో పాటు నువ్వు రా అన్నట్టుంది. పట్టం లేదేమో, ఇద్దరికి పట్టం లేదు, ఇక్కడ కసిరెడ్డికి పట్టం
అంటే దొంగలే ఊళ్ళు పంచుకొని అసలు మేము దొంగతనమే చేయలేదు అన్నట్టు చెప్తున్నారంటారా వాళ్ళే?
అట్లా కాదు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళిద్దరూ చేసినంత వరకు బాగానే ఉన్నారు, ఇద్దరు కలిసి దోసుకున్నంత వరకు బాగానే ఉన్నారు. ఇప్పుడు ఇద్దరికి డామినేషన్ అనేది ఒకటి నుంచి వచ్చి ఉంటుంది. సో ఎక్కువ ఇంపార్టెన్స్ ఎవరినైతే పరిచయం చేశారో
అంటే అసలు రాజ్ రాజ్ కసిరెడ్డికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం వల్లే అసలు విజయసాయిరెడ్డి వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డికి దూరం అవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
రాజ్ కసిరెడ్డికి ఇచ్చినటువంటి ప్రాధాన్యత కూడా విజయసాయిరెడ్డికి ఇవ్వలేదు, అందుకే విజయసాయిరెడ్డికి జగన్మోహన్ రెడ్డికి మధ్య మనస్పర్ధలు తలెత్తాయి, విజయసాయిరెడ్డి వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పడానికి కారణం కూడా అదే అంటూ కూడా కొంతమంది వాదనలు వినిపిస్తూ ఉన్నారు. ఏంటి నిజంగా అసలు ఈ మద్యం కుంభకోణం విషయంలోనే జగన్మోహన్ రెడ్డికి ఇటు విజయసాయిరెడ్డికి మధ్య మనస్పర్ధలు వచ్చాయా? దానికి కారణం రాజ్ కసిరెడ్డేనా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు గతంలో కూడా చెప్పారు, ఎందుకంటే కసిరెడ్డి అనే అతను చాలా క్రిమినల్ బ్రెయిన్, చాలా వరకు ఆయనలో ఆయన్ని నేనే తీసుకెళ్ళాను, ఆయన వాళ్ళతో అల్లుకుపోయినాడు అనే మాట ఆయనే చెప్పాడు. నేను తీసుకెళ్ళిన వ్యక్తి వాళ్ళు నాకన్నా ఆయన ముందుకెళ్ళిపోతున్నాడు అన్నట్టే ఆయన ఒపీనియన్ బయట పెట్టిన విధానం కూడా. అలాంటప్పుడు ఖచ్చితంగా ఆయనకి విజయసాయి రెడ్డి గారికి ఆ బాధ ఉంటుంది. సో అదేంటంటే నేను చేస్తూ నేను ఫ్రంట్ the లైన్లో ఉన్నాను, నేను ఎందుకు ఈయనకు వాటా త ఇవ్వాల్సిన అవసరం ఏంటి, విజయసాయి రెడ్డి గారికి నేను ఎందుకు వాటా ఇవ్వాలి అనే ఆలోచన ఆయనకి ఉంటుంది. సో దాంతో ఏంటంటే ఇక్కడ ఇలా ఇద్దరు గొడవే జగన్మోహన్ రెడ్డి కొంప ముంచిందని అనిపిస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ వీళ్ళిద్దరు గొడవతోనే కదా బయట వచ్చింది ఇవన్నీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఉచ్చు బిగిస్తుంది అని అన్నప్పుడు వీళ్ళిద్దరు మూలానే అవుతుంది. సో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు దీనిలో ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అనేది కూడా తెలియాల్సిన అవసరం ఉంది.
ఈరోజు సుప్రీంకోర్టు అయితే ఈరోజు సుప్రీంకోర్టు అయితే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ముందస్తు బెయిల్ పిటిషన్ అయితే తిరస్కరించడం జరిగింది.
లేకుండా అయితే ఉండదు.
కాబట్టి సిట్ అధికారులు ఈరోజు ధనుంజయ రెడ్డిని, కృష్ణమోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడం ఖాయమా? దానికోసం రంగం సిద్ధమైందా? ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు?
ఇక్కడ విజయ్ కృష్ణమోహన్ రెడ్డి అవి ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా అంటే చాలామంది ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉంది. ధనంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎండ్ ఆఫ్ the time ఎక్కడికి వెళ్ళింది అమౌంట్, ఖచ్చితంగా అది ఏ ఏ రూట్లో వెళ్ళింది, ఎక్కడి వరకు చేరింది అనేది అయితే తెలిసే తెలియాల్సిన విషయం ఉంది. కాబట్టి వీళ్ళనందరినీ ఎంక్వైరీ చేయాలి. ఇప్పుడు నాకు తెలియదు మర్చిపోయానంటే పలుమార్లు రప్పించాలి వాళ్ళని. ఇంకొక రకంగా ఇప్పుడు ఒక రకమైన ట్రీట్మెంట్కి లొంగకపోవచ్చు, ఇంకొక రకమైన ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఇంకొక రకంగా ఇవ్వాలి. సో నిజం రాబట్టాల్సిన బాధ్యత అయితే ఉంది కదా. సో ఇదంతా ఎవరి సొమ్ము, ప్రజల సొమ్ము కాదా? సో నిజం రాబట్టాలి. ఏ ప్రజలనైతే తాగిచ్చి చంపించి చనిపోయే వరకు తాగించి మద్యం వచ్చి కల్తీ మద్యాలు ఇప్పించి ఇన్ని చేశారు, అదే మద్యంలో ఇంత సంపాదించుకున్నారు కదా, అదంతా కూడా ప్రజల సొమ్మే కదా. సో ఇవన్నీ కక్కించాల్సిన బాధ్యత ఇప్పుడు ఏదైతే అధికారులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో వాళ్ళు బయట పెట్టించాల్సిన బాధ్యత కూడా వాళ్ళకే ఉంటుంది.
ఓకే
సో ఇవన్నీ తెలిస్తే ఆ రోజున దీని వెనకాల ఎవరున్నారు, ఏ వేలో ఎక్కడికి ఎక్కడ చేరింది, దీని వెనకాల మనకు అందరికీ డౌట్ ఉన్న వ్యక్తే కాబట్టి మెయిన్ పర్సన్ అందరూ అనుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారే అయి ఉంటారు. ఒక సీఎం స్థాయిలో ఉన్నప్పుడు లక్ష కోట్ల స్కాము ఆయన తెలియకుండా జరుగుతుంది అనేది అయితే ఎవరు అనుకోరు.
ఓకే
సో తెలిసే జరుగుతుంది, తెలిసే జరిగింది కాబట్టి ఆయన కూడా దానికి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిన బాధ్యత ఉంది.
ఓకే అండి, thank you so much.
నమస్తే.